నా పేరు దేవులపల్లి అజయ్, నేను ఎడిటర్ ప్రజాతంత్ర. పాత్రికేయ మిత్రులకు, ప్రజాతంత్ర కుటుంబ సభ్యులందరికీ నేడు వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ డే సందర్భంగా శుభాకాంక్షలు. మొదటిసారి మరో ప్రయోగం దృశ్య మాధ్యమం ద్వారా మీ ముందుకు వస్తున్నాను. మరో ప్రయోగం ఎందుకంటున్నానంటే, 1998లో ప్రజాతంత్ర ప్రారంభించినప్పుడు అప్పుడున్న పరిస్థితులు, మీడియా రంగంలో ఉన్న పరిస్థితులు ఇప్పటి తరానికి తెరకపోవచ్చు, కానీ 2.5 దశాబ్దాల క్రితం అప్పుడు చోటు చేసుకున్న పరిస్థితులు చాలా గంభీరమైనవి. పత్రికలు మూతబడే, పెద్ద పెద్ద పత్రికలన్నీ కూడా మూతబడే సమయం అది. జర్నలిస్టులు అందరూ ఉపాధి కోసం వెతుక్కుంటున్న రోజులు. కేవలం 1-2 పత్రికలు మినహా అన్ని పత్రికలు కూడా దాదాపు మూసివేసే క్రమంలో కొందరు జర్నలిస్ట్ మిత్రుల పెద్దల ఆలోచనతో ప్రజాతంత్ర ప్రారంభమైంది. ప్రజాతంత్ర ప్రారంభం నుంచి కూడా తెలంగాణ ఉద్యమ నేపథ్యంతో ప్రారంభమైన ప్రజాతంత్ర ఉద్యమ సందర్భంలో ఉద్యమానికి సంబంధించిన వార్తలు, ప్రజల అభిప్రాయాలను, ప్రజల మనోగతాన్ని స్పష్టంగా పాఠకులకు అందించింది. అదో పెద్ద ప్రయోగం. ఎటువంటి పెట్టుబడులు లేకుండా, ఎటువంటి రాజకీయ ప్రయోజనాలు లేకుండా, కేవలం జర్నలిస్టులు తమంతట తామే పత్రిక నడుపునే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా 26 సంవత్సరాలు ఈ పత్రిక నడపడం జరిగింది. ఈ గత ఐదు సంవత్సరాలుగా చోటు చేసుకుంటున్న మీడియా రంగంలో చోటు చేసుకుంటున్న పరిణామాలను దృష్టిలో ఉంచుకుని ఒక వెబ్సైట్, ఈ పేపర్, సామాజిక మాధ్యమాల్లో ప్రజాతంత్ర ప్రారంభించింది. ఇప్పుడు మరో ప్రయోగం, ఒక యూట్యూబ్ ఛానల్ని కూడా ప్రారంభించి మేము ముందుకు వస్తున్నాను. దీన్ని కూడా ఆదరిస్తారని, పత్రికను ఆదరించిన విధంగానే దీన్ని కూడా సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు షేర్ చేసి లైక్ చేసి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇక అసలు విషయానికి వస్తే, ఎన్నికల సమయం.
ఒక వారం రోజుల క్రితం దేశ అత్యున్నత న్యాయస్థానం ఈవీఎంలపై జరుగుతున్న అభ్యంతరాలకు తెర దింపుతూ ఎలక్షన్ కమిషన్ పైన విశ్వాసం ఉంచాలని, అది ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థగా దానిపైన విశ్వాసం ఉంచాలని సూచించింది. ఈవీఎంలో ఎటువంటి అవకతవకలు లేవు, అంత సబబుగానే ఉందని తీర్పునిచ్చింది. స్వయం ప్రతిపత్తి గల ఎన్నికల కమిషన్ పైన రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య వ్యవస్థను విశ్వసించే వాళ్ళు ఎవరూ కూడా తప్పుపట్టరు. కానీ ఎలక్షన్ కమిషన్ పనితీరును మాత్రమే ప్రశ్నించాల్సి వస్తుంది. మొదటి దశ పోలింగ్ సందర్భంగా పోలింగ్ శాతాన్ని ప్రకటించాల్సిన ఎన్నికల కమిషన్ 11 రోజుల వరకు కూడా ఆ పని చేయలేదు. ఒకసారి మొదటి దశ పోలింగ్ 66.14%గా ఎన్నికల కమిషన్ తన వెబ్సైట్లో పొందుపరిచింది. అది గత సంవత్సరం కంటే దాదాపు 3% తక్కువ. 11 రోజుల ఆలస్యాన్ని ఎన్నికల కమిషన్ ఏ కారణం వల్ల ఆపిందో ఆ సంస్థకే తెలుసు. కానీ విశ్లేషకులకు దానిపైన కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు నివృత్తి చేయాల్సిన అవసరం ఎన్నికల కమిషన్కు ఉంది. రెండవది, ఎన్నికల నిర్వహణ. దాదాపు 45 డిగ్రీల వేసవి తాపాన్ని ఎదుర్కొంటున్న ప్రజలు స్వచ్ఛందంగా పోయి ఓటు వేసే పరిస్థితులు నెలకొన్నాయా? వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు, సదుపాయాలు ఎన్నికల కమిషన్ కల్పిస్తుందా? దాదాపు 90 కోట్ల ఓటర్ల కావాల్సిన సదుపాయాలు ఎన్నికల కమిషన్ కల్పించగలుగుతుందా అన్న సందేహం. ఎన్నికల ఓటింగ్ శాతం తగ్గిపోవడానికి కారణం ఇది కూడా ఒక కారణం. మరొకటి, ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ, ప్రధాన పార్టీలైన కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రచార సభల్లో విద్వేషపూరిత ప్రసంగాలు చేస్తున్నారని నోటీసులు జారీ చేసింది. అందులో ప్రధానంగా దేశ ప్రధాని రెండు మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా చేస్తున్న ప్రసంగాల పట్ల ప్రజాస్వామికవాదులకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. కేవలం నోటీసులు ఇచ్చి ఎన్నికల కమిషన్ ఆ తదుపరి చర్యలు తీసుకోకపోవడం, ఇంకా ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. ఇంకా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన ఎన్నికల సభల్లో అవే ప్రసంగాలను కొనసాగిస్తున్నారు. అయినా ఎన్నికల కమిషన్ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇటువంటి వాటిపైన ఎన్నికల కమిషన్ పట్ల విశ్వసనీయత, వారి సమర్థత పైన, వారి బాధ్యత పైన కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఎన్నికలు సజావుగా సాగుతాయా? ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, 140 కోట్ల ప్రజల భవిష్యత్తును తేల్చే ఎన్నికలను ఎన్నికల కమిషన్ సమర్థవంతంగా నిర్వహించగలుగుతుందా అన్నది ప్రశ్నార్థకం. Thank you. నమస్తే.